Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయము పదమూడవ వచనం, యెహోవా నాకు సహాయము చేయవచ్చెను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా నాకు సహాయము చేయవచ్చెను. ఉదయకాలము దేవుడే మనకు సహాయం చేయవచ్చెను అని మనము దేవుని యొక్క వాగ్దానాన్ని అంటే దేవుడు తన యొక్క వాగ్దానం ద్వారా మనకి బయలుపరుస్తున్నారన్నమాట. దేవుడే మనకు సహాయము చేయవచ్చెను. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఇక్కడ దెబోరా బారాకుల గురించి మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఎప్పుడైతే యాయేలు సో సిసెరాను సిసెరా యాయేలు యొక్క చేతికి ఎప్పుడైతే అప్పగించబడుతూ వచ్చాడో, సో దేవుడు అనుగ్రహించిన యొక్క విజయాన్ని బట్టి దెబోరా బారాకు ఈ కీర్తన పాడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే దానికి ముందుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే దెబోరా ఒక మాట అంటుందన్నమాట బారాక్ దగ్గర, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అంటే ఈ ఇస్రాయేల్ ప్రజలు వాళ్ళు దోషులవుతూ వచ్చినప్పుడు దాదాపుగా ఇరవై సంవత్సరాలు దేవుడు అంటే సిసెరా చేతికి వాళ్ళని అప్పగించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో వాళ్ళని అప్పగించిన తర్వాత సిసెరా వాళ్ళని కఠినమైన బాధ పెట్టినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఆ పరిస్థితులన్నింటిని బట్టి దెబోరా బారాక్తో అంటుందన్నమాట, నీవు పదివేల మందిని తీసుకొని వెళ్ళు తాబోరు కొండ యొద్దకి అనేసి సెలవిస్తూ వచ్చినప్పుడు బారాకు దెబోరా యొక్క మాట అంటే ఆల్రెడీ దేవుడు ముందుగానే తనతో సెలవిస్తూ వచ్చాడు. మన వాక్యాన్ని బట్టి చదివినట్లయితే దాన్ని గ్రహించగలము. నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సిసేరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్ద కూర్చి నీ చేతికి అతనిని అప్పగించదనని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా బారాక్ను అడుగుతుందనమాట. ఆ విషయాలన్నీ జరిగిన తర్వాత అలా అడిగినప్పుడు బారాకు సాహసించలేకపోయాడు. దెబోరాతో ఒక మాట అంటాడు, నీవు వస్తే కానీ నేను రానని. అంటే దెబోరా ముందుగానే దేవుడు తన నోట నుంచి నా మాటలను బట్టి ఒకవేళ నేను వస్తే ఆ విజయము నీకు దక్కదు, దేవుడు ఒక స్త్రీ చేతికి అతన్ని అప్పగిస్తాడని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతాం. ఉదయకాలము బారాకు దేవుడే ప్రత్యక్షంగా మాట్లాడినప్పటికీ సో దేవుని యొక్క మాట కంటే ఎక్కువ దెబోరా మీద డిపెండ్ అయినట్లుగా మనం చదవగలం. అంటే దెబోరాకే ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా మన వాక్యాన్ని బట్టి గ్రహించగలం. ఉదయకాలం దేవుడు కూడా మనతో ప్రత్యక్షంగా మాట్లాడినా, స్వయాన మాట్లాడినా, దేవుడు మనకు వాగ్దాన రూపంలో వాగ్దానాలు అనుగ్రహించిన కొన్నిసార్లు మనము దేవుని యందు నమ్మిక ఉంచం, దేవుని మీద మనం ఆధారపడము.
అక్కడ బారాక్తో దేవుడు మాట్లాడుతూ వచ్చినప్పటికీ, దేవుడు సెలవిచ్చినప్పటికీ సో ఆ విజయాన్ని తన స్వంతం చేసుకోలేకపోతూ వచ్చాడు. సో దేవుడు గుడారంలో ఉన్న స్త్రీకి ఆ విజయాన్ని స్వంతం చేసినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఉదయకాలం దేవుడు కూడా మనకు వాగ్దానం చేస్తున్నాడు, యెహోవా నాకు సహాయము చేయవచ్చును. నువ్వు ఉదయకాలం రకరకాల పరిస్థితులను బట్టి నువ్వు దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావేమో, ఉన్న చోటనే కూర్చుండి ఏంటి పరిస్థితులు, ఈ పరిస్థితుల్లో నేను ఏం చేయాలి అని అయోమయంగా ఉన్నావేమో, కొన్నిసార్లు అనవసరమైన వాటిలో చిక్కుకొని బాధపడుతూ ఉన్నావేమో, ఆ ఒకవేళ అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, అంటే రకరకాల మనుషుల వలన వచ్చేటువంటి ఇబ్బందులు, కలవరంతో కూడిన పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ బాధపడుతూ ఉన్నావేమో, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా నాకు సహాయము చేయవచ్చెను. కీర్తన నూట పంతొమ్మిది నూట డెబ్బై మూడు మనం చదివినట్లయితే, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. సో దేవుని యొక్క ఉపదేశంలను మనం కోరుకుంటూ వచ్చినప్పుడు, దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుని యొక్క చెయ్యే మనకి పరిస్థితులన్నింటిలో కూడా సహాయం అవుతుంది అనమాట. సో కీర్తన గ్రంథకర్త దావీదు మహారాజు ఈ మాట సెలవిస్తూ వచ్చారనమాట. దేవుని యొక్క న్యాయ విధులు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క ఉపదేశంలను మనం కోరుకుంటూ వచ్చినప్పుడు దేవుని యొక్క చెయ్యి ద్వారా మనం సహాయాన్ని పొందగలం. కీర్తన నూట పంతొమ్మిది ఎనభై ఆరు వచనం చదివితే, నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నిర్నిమిత్తంగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయము చేయము. ఎప్పుడైతే దావీదు ఇలాంటి పరిస్థితుల మీద దేవుని మీద ఆధారపడుతూ వచ్చాడో దేవుని యొక్క సహాయాన్ని పొందినట్లుగా మనం వాక్యంలో చదవగలం. నువ్వు కూడా ఉదయకాలం ఈ యొక్క నీ పగవారి వలన, శత్రువుల వలన, నిన్ను ద్వేషించే వారి వలన, నీ మీద అసూయపడే వారి వలన, నీ మీద రకరకాల నిందలు మోపే వారి వలన, రకరకాల ఆ మనుషుల మధ్య ఉదయకాలం నీవు ఉంటూ సో బాధపడుతూ, నేను ఎప్పుడు వీరి మధ్య నుంచి నాకు విజయం దొరుకుతుంది, వీరి మధ్యలో ఉండి నాకు ఎప్పుడు నేను బయటికి వెళ్ళగలను అని రకరకాల పరిస్థితులను బట్టి బాధపడుతూ ఈ సహాయం నేను ఎలాగ పొందగలను ఆలోచిస్తూ ఉన్నావేమో, ఉదయకాలము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా నాకు సహాయము చేయవచ్చును. ఎప్పుడైతే దేవుని మీద మనం ఆధారపడతామో నువ్వు ఎక్కడున్నా కూడా సో యాయేలు చేతికి దేవుడు తన అంటే శత్రువైన సిసెరాను అప్పగించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. ఆమె గుడారంలో ఉండే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూడగలుగుతూ వచ్చింది. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో, దేవుని యొక్క ఆజ్ఞలను మనం కోరుకుంటామో, దేవుని యొక్క ఉపదేశంలో ఎందు నడుచుకోవడానికి మనం ఇష్టపడతామో, సో ఆయన ఆజ్ఞలు నమ్మదగినవని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడే దేవుని ద్వారా విజయాన్ని మన స్వంతం చేసుకుంటాం. ఆ ఆశ్చర్యకరమైన సహాయం కూడా ప్రభు ద్వారా మనము పొందగలం. ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మనకున్న పరిస్థితులన్నింటిలో కూడా మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా నాకు సహాయం చేయవచ్చును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ యొక్క సహాయాన్ని ప్రభా మీ ప్రజలకు అందించి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.